ఆర్యవైశ్య కుటుంబంలోని పిల్లలంతా విద్యలో నైపుణ్యాన్ని పెంచుకునే వారికి ఎల్లప్పుడూ సంఘం తోడ్పాటును అందిస్తుందని AryaVysyaMahasabha Warangal జిల్లా అధ్యక్షులు దుబ్బా శ్రీనివాస్ తెలిపారు. వరంగల్ జిల్లా AryaVysyaMahasabha ఆధ్వర్యంలో 10th ఇంటర్లో 95% వచ్చిన ఆర్యవైశ్య పిల్లలందరికీ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సన్మాన కార్యక్రమానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
చూడండి మేడం.
సన్మాన కార్యక్రమం చేయించడం వల్ల వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. భవిష్యత్తులో వాళ్ళు మనం చేసే చిరు సత్కారం కావచ్చు, ఆ సత్కారాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో కూడా మనం ఉన్నత స్థానానికి పోవాలి, అందరి చేత కూడా మనం ఇట్లాంటి సత్కారాలు పొందాలని చెప్పిన భావనతోటి పట్టుదలతోటి పిల్లలు చదువుకుంటారని చెప్పిన లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇప్పటికే చాలామంది పిల్లలు బీటెక్లో వచ్చిన వాళ్ళు కావచ్చు, అదేవిధంగా సివిల్స్లో ఈ మధ్యకాలంలో సివిల్స్లో కూడా ఇద్దరు పిల్లలు ర్యాంక్ తీసుకొచ్చుకున్నారు వరంగల్ జిల్లాలో. తాటిపల్లి ఉంది పేరు అబ్బాయిది, ఆ అబ్బాయి కూడా పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం చేపట్టారు. అట్లే పుల్లూరు వాళ్ళ బిడ్డ కూడా జడ్జిగా కూడా ఈరోజు ప్రమోషన్ సాధించింది. అంటే ఒక పట్టుదలతోటి చదువుకుంటే అట్లాంటి వాళ్ళ స్ఫూర్తితోటి రేపు భవిష్యత్తులో కూడా మన పిల్లలు కూడా ఎదగాలని చెప్పిన లక్ష్యంతో మనం ఈ కార్యక్రమం చేపట్టడం. రెండవది, మొన్నటి వరకు ఈ 10th inter వాళ్ళని చేసాం, కానీ మిగతా కార్యక్రమాలు మొత్తం కూడా ఎక్కడ చేసామంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఒకరు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు కనుక వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదేమైనా మనం మన పిల్లల్ని మనం ఎంకరేజ్ చేసుకుంటే భవిష్యత్తులో మనకు ఉపయోగపడుతుందని చెప్పిన లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టాం. రెండవది, ఇప్పటికే రిజర్వేషన్ తోటి చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. రిజర్వేషన్ లేక చాలా పిల్లలు చదివినా కూడా డిసప్పాయింట్ అయిన పరిస్థితులు ఉండే, డిసప్పాయింట్ చాలా మంది అయ్యారు. ఎగ్జాంపుల్ మా పాప కూడా డాక్టర్, ఆమె కూడా డిసప్పాయింట్ అయింది. అంటే ఎంబీబీఎస్ వచ్చి సీటు పోగొట్టుకుంటాను రిజర్వేషన్ లేక. ఇట్లా ఎంత పట్టుదలతో చదువుకున్నా కూడా ఈ రోజు అట్లాంటి పరిస్థితి మనకు వస్తుంది. ఈ మధ్య కాలంలో సెంట్రల్ గవర్నమెంట్ పెట్టాక, ఈబీసీ పెట్టాక, మెడికల్ కాలేజ్ కూడా పెంచినాక ఇప్పుడు కొంచెం సీట్స్, ఎంబీబీఎస్ సీట్స్ కావచ్చు, మిగతా సీట్స్ పెరుగుతూ ఉన్నాయి. కానీ ఏదేమైనా పిల్లలు ఏ పద్ధతిలో చదువుకుంటా ఉన్నారో మన తల్లిదండ్రుల పాత్ర కూడా దాంట్లో కీలకమైన పోషించాలి. ఎందుకంటే తల్లిదండ్రుల పాత్రతోనే పిల్లలు ఎదిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యలో చాలా మంది పిల్లలకు సెల్లు, టీవీ, అంటే సెల్లు లేక టీవీ లేక ఉండే పరిస్థితి ఇప్పుడు లేదు. ఎందుకంటే ఒకప్పటికి ఇప్పటికి తేడా, ఇంట్లో కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురికి ఓడికోడు సంబంధాలు లేకుండా మనం ఉంటా ఉన్నాం. ఎందుకంటే ఎవరి సెల్లు వాళ్ళే పట్టుకొని చూస్తూ ఉంటాం. అక్కడ ఏమైతుందో వీళ్ళు తెలియదు, ఇక్కడ ఏమైతుందో ఇంట్లోనే ఉంటాం, చూసుకుంటూ ఉంటాం. కానీ ఏమయ్యే పరిస్థితి ఏమవుతుందో తెలియని పరిస్థితులు మనకు కనపడతా ఉంది. కనుక మన పిల్లలందరూ కూడా ఓ యూనిటీగా ఉండాలి, రేపు భవిష్యత్తులో పిల్లలు కూడా ఉన్నత స్థానానికి పోవాలని చెప్పంటే వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయాలి తప్ప వాళ్ళను ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయకుండా ఉండాలి. ఎందుకంటే చాలా మంది తిడతా ఉంటాం, పిల్లల్ని కొడతా ఉంటాం. కొట్టడం తిట్టడం కీలకం కాదు. పిల్లల్ని ప్రేమతోటి ఫ్రెండ్ లెక్క కనుక ముందు తీసుకపోతే, మూవ్ చేస్తే ఆ పిల్లలు కూడా తప్పకుండా మనం ఉన్నత స్థానం పోవాలని చెప్పి ఆలోచిస్తారు. కనుక మన ప్రోత్సాహం.